అడ్డిమార్ గుడ్డి దెబ్బగా కరీంనగర్ ఎంపీగా గెలిచారంటూ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తనపై చేసిన వ్యాఖ్యలపై బీజేపీ నేత bandi sanjay స్పందించారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి తాను గెలిస్తే బీఆర్ఎస్ను మూసేస్తారా అంటూ ఆయన సవాల్ విసిరారు. ఒకవేళ లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా, నేను గెలిస్తే కేసీఆర్ కేటీఆర్ ఫామ్ హౌస్కి పరిమితమవుతారా అని అన్నారు. ప్రజాహిత యాత్రలో కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలంలోని పలు గ్రామాల్లో గురువారం ఆయన పర్యటించారు.
అప్పుల పాలు ఎందుకు చేసిండు? ఈ చొప్పదండిలో ఒక్కొక్కరి పేరు మీద లక్ష యాభై వేలు అప్పు చేసినటువంటి బిచ్చపతి చేసినటువంటి మూర్ఖుడు నీ అయ్యా, నువ్వు నీ కుటుంబం అన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి. ఇలా ఏది పడితే అది bandi sanjay తిట్టి ఆడి పోసుకొని ఇవాళ నన్ను మోసం చేయాలి, తెలంగాణ ప్రజలు మోసం చేసిన కుటుంబం నీ దరిద్ర కుటుంబం అన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి. బిడ్డ నోరు జాగ్రత్త పెట్టుకో, నే నోరుంది కాదని చెప్పి ఇంకా అహంకారంతో నీ అయ్య ముఖ్యమంత్రి అనుకుంటున్నావేమో, కండ కౌరం తలకాకెక్కి ఏది పడితే అది మాట్లాడితే కరీంనగర్ లో అడుగు పెట్టనీయమన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి. ఇలా అభివృద్ధి చేశాక నేను చేసిన అభివృద్ధి ఇవాళ కరీంనగర్ లో ఇలా ఏం చేసినటువంటి ఇలా రాముడి గురించి చెప్తుంటున్నాడు. అక్క కరీంనగర్ నుంచి వరంగల్, కరీంనగర్ వరంగల్ రోడ్డుకు ఇలా నేను ఇక్కడ రెండు వేల ఒక వంద కోట్లు పట్టుకొచ్చిన. మీరు టికెట్ ఇచ్చిన మేధావి రోజు వరంగల్ పోతారు కదా, ఆ పైసలు ఎవరు తెచ్చిండో ఆ మేధావిని అడుగుంటే కూడా నీ అయ్యనని చెప్పు. కరీంనగర్ జగిత్యాల రోడ్డు నీ చెల్లెస్తుంది, నువ్వు ఊకేస్తావు, నీ చుట్టపుల కోసం వస్తావు కదా. కరీంనగర్ వరంగల్ రోడ్డుకు రెండు వేల ఒక వంద కోటి రూపాయలు నేను పట్టుకొచ్చిన, నీ అయ్య పట్టుకొచ్చిందా నీ తాత పట్టుకొచ్చిందా చెప్పు. ఎల్కతుర్తి సిద్దిపేట రోడ్డు మీ బావ ఊకే పోతాడు, ఇలా ఐదు వందల కోట్లు నేను పట్టుకొచ్చి రోడ్ వేస్తున్నా, నీ అయ్య పట్టుకొచ్చిందా నీ తాత పట్టుకొచ్చిందా చెప్పు. కరీంనగర్ తీగలపల్లికి నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చినా, ఇలా పోయి అక్కడ ప్రాంత ప్రజలు అడుగు, నీవు ఇచ్చినవా ఎవడిచ్చినో ఒకసారి చెప్తారు. రైల్వే స్టేషన్ అభివృద్ధికి యాభై కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చినా, ఇవాళ ట్వెల్వ్ బి స్టేట్ శాతం అనేసి నేను పట్టుకొచ్చినా, ఎస్ఆర్ఆర్ కళాశాలకు అటానమస్ హోదా నేను పట్టుకొచ్చినా, గ్రామీణ సడక్ యోజన పైసలు నేను పట్టుకొచ్చినా, సిఆర్ఎఫ్ పైసలు రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చినా. ఇలా ఎవరు పట్టుకొచ్చిరో ఒక్కసారి కేసీఆర్ కొడుకు చెప్పాలి. కేసీఆర్ కొడుకు.